ఒకప్పటి తెలుగు హీరోయిన్ కస్తూరి గురించి నేటి తరానికి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ ఆమె తెలుగులో గ్యాంగ్ వార్, నిప్పురవ్వ, చిలక్కొట్టుడు, అన్నమయ్య లాంటి సినిమాలు చేసింది. Megastar Chiranjeevi movie God father లో కూడా యాక్ట్ చేసింది. అయితే తెలుగులో హీరోయిన్ గా ఆమెను గుర్తుపడతారు. మరీ ముఖ్యంగా భారతీయుడు సినిమాతో ఇంకా మంచి పేరు తెచ్చుకుంది. కస్తూరి అంటే తమిళ సినిమా ఇండస్ట్రీలో ఓ క్రేజ్ ఉండేది. ఈమె ఎదిరాజ్ కాలేజ్ ఫర్ ఉమెన్స్ నుంచి డిగ్రీ పూర్తి చేసింది. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండులో మిస్ చెన్నై అవార్డు గెలుచుకుంది. ఆ తర్వాత ఫెమీనా మిస్ మద్రాస్ పీజెంట్ కిరీటంతో కోలీవుడ్ దృష్టిలో పడింది. ఈమె బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. ఈమె తల్లి సుమతి లాయర్, తండ్రి శంకర్ వ్యాపారం చేసేవారు. అయితే కత్తిలాంటి బ్యూటీ అని మీడియాలో ఆమె గురించి వార్తలు రావడంతో సినిమా ఆఫర్లు వరుసగా వచ్చాయి. పెద్దగా యాక్టింగ్ రాకపోయినా కూడా ఆమె అందం చూసి సినిమా ఛాన్సులు దక్కాయి. మెల్లిగా అంతో ఇంతో నటన మీద గ్రిప్ తెచ్చుకున్నప్పటికీ ఎంత వేగంతో వచ్చిందో అంతే వేగంతో తెరమరుగైపోయింది. మొదట్లో మోడల్గా చేస్తూ అలాగే సినిమాలు పర్వాలేదన్నట్టుగా చేస్తూ కెరీర్ను లాగించింది. తమిళ్, తెలుగుతో పాటు మలయాళం, కన్నడ సినిమాల్లో కూడా నటించింది. సంప్రదాయ కుటుంబం నుంచి వచ్చినా కూడా అందాల విందులో ఏమాత్రం తగ్గలేదు. ఇప్పుడు ఈ కస్తూరి గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే ఈమెకు నోటి తేట ఎక్కువ. తాజాగా ఏకంగా తెలుగు వారి మీద బతికిన కస్తూరి మనల్నే దారుణంగా అవమానించేలా మాట్లాడింది. ఈమెకు కులపిచ్చి, కులహంకారం కూడా ఎక్కువే అనే విమర్శలున్నాయి. అది నిజమే అన్నట్టుగా మన తెలుగు వారిని విమర్శించింది కస్తూరి. ఓ రాజకీయ సమావేశంలో మరోసారి తన నోటి తేటను ప్రదర్శించింది. అది కూడా తెలుగు వారిపై. తెలుగు వాళ్లు తమిళనాడుకు మూడు వందల ఏళ్ల కిందట వలస వచ్చారు. తమిళనాడులోని రాజుల కోటలో అంతఃపురంలోని మహిళలకు సేవ చేసేందుకు వచ్చారట. ఇక్కడకు మహిళలకు సేవ చేసేందుకు వచ్చిన వాళ్లే ఇప్పుడు బ్రాహ్మణులు, తమిళీయులు కాదని తెలుగువారంటున్నారు. అదేంటో కానీ తెలుగు మాట్లాడితే చాలు ఇక్కడ మంత్రి పదవులు దక్కుతాయని ఆడిపోసుకున్నారామె. మనసొమ్ముతో బతికిన కస్తూరి, తెలుగు ప్రేక్షకులు దేవుళ్ళని కాళ్లు మొక్కిన కస్తూరి ఇప్పుడు కులహంకారంతో తెలుగు జాతిని అవమానించడంపై బొగ్గుమన్నారు నెటిజన్లు. నువ్వు బతికిందే మా మీద. మొన్నటికి మొన్న మా మెగాస్టార్ చిరంజీవి మూవీ గాడ్ ఫాదర్లో ఎందుకు నటించావు? నీకు తెలుగువారు నచ్చకపోతే తెలుగు సినిమాలు ఎందుకు చేసావని నిలదీశారు. నీకు కుల పిచ్చి ఎక్కువ, మీ రాజకీయాలు మీరు చేసుకోవాలి, మొత్తం తెలుగు జాతిని అవమానిస్తావా అంటూ ఏకిపారేశారు. దీంతో కాళ్లబేరానికి వచ్చింది కస్తూరి. నేను తెలుగు వారిని అవమానించలేదు, నాకు మెగాస్టార్ చిరంజీవి అంటే ఇష్టం, చిరంజీవిని ఇష్టపడిన వారు ఎవరుంటారంటూ కవర్ చేస్తూ కవర్ డ్రైవ్లు కొడుతుంది కస్తూరి. కానీ ఆమె పప్పులు ఉడకలేదు. ఎందుకంటే తమిళనాడులో డిఎంకే నుంచి తెలుగు వారంతా కస్తూరి ఏకల పీకి ఏకి పారేశారు. ప్రజలంటే చిన్న చూపెందుకు, మొత్తం తెలుగు వారిని అవమానిస్తావంటూ దుమ్మెత్తిపోశారు. దీంతో ఉక్కిరి బిక్కిరైంది కస్తూరి. నీ నోటి తేటకు మందే లేదు, కనీసం దురదకైనా గజ్జకైనా డాక్టర్ల మందిస్తారు, కానీ నాలుకకు మందు మాత్రం ఏ దేవుడు కనిపెట్టలేడని ఫైర్ అయ్యారు తెలుగు ప్రజలు. అంతే, ఈ మాటలన్నీ విన్నాక ఆమె డైవర్షన్ అటెంప్ట్ మొదలుపెట్టింది. నన్ను డిఎంకే బెదిరిస్తోంది, మీ బెదిరింపులకు నేను భయపడను, నేను తెలుగువారిని అవమానించలేదు, నాకు తెలుగు నేల మెట్టినిల్లు లాంటిది, నాకు ఇష్టమైన ప్రాంతం, మీరు కావాలనే నా మాటలను వక్రీకరిస్తున్నారు, మీ సంగతి చూస్తానంటూ తన విమర్శలను డిఎంకే పైకి ఎక్కుపెట్టింది నటి కస్తూరి. అయితే ఇప్పుడు మీకు విషయం చెప్పాలి, ఆమె అనలేదంటుంది కదా, ఇంకా కస్తూరి మీద విమర్శలు ఎందుకు అనుకోవచ్చు. కానీ తమిళ ప్రజలు ఎంత తిట్టినా కూడా ఈమెకు బుద్ధే రాదు, ఎప్పుడూ బ్రాహ్మణుల యాంగిల్లోనే విమర్శిస్తుందని తిడుతుంటారు కూడా.
ఎందుకంటే డిఎంకే పార్టీని నడిపే కరుణానిధి ఫ్యామిలీ సంస్కర్త పెరియార్ భావజాలం ఆమెకు నచ్చదు. అందుకే డిఎంకేని విమర్శిస్తారు. ఇక దేవుడంటే కూడా కరుణానిధి స్టాలిన్ కుటుంబం నమ్మరు. కానీ వారింట్లోకి మహిళలు దేవుణ్ణి ఆరాధిస్తారు. ఇదే ఆమెకు శత్రువులా కనిపించేలా చేస్తుందనే విమర్శలున్నాయి. అయితే రాజకీయాలు పక్కన పెడదాం, కానీ ఆమె నోటికి అసలు అడ్డు అదుపు ఉండదు. నిత్యం కాంట్రవర్సీ కావాలి. ఎవరినైనా తిట్టగానే జనం బూతులు అందుకుంటే కానీ బుద్ధి రాదు. ఆ వెంటనే కాళ్ళబేరానికి వచ్చేస్తోంది. సరిగ్గా కొన్నేళ్ల క్రితం ఓ వేడుకలో దిగ్గజ మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ భార్య హిందీలో మాట్లాడుతూ ఉంది. తమిళ్లో మాట్లాడాలని ఆమె భర్త రెహమాన్ సూచించాడు. దీంతో రెహమాన్ భార్యకు తమిళ్ రాదా, మీదేం ఫ్యామిలీ, మీరు ఇంట్లో ఎలా మాట్లాడుకుంటారని ట్వీట్ చేసింది. కానీ రెహమాన్ ఆమెకు గోబ గుయ్యమనేలా సమాధానమిచ్చారు. మేము మా ఇంట్లో మా కుటుంబంతో ప్రేమతో మాట్లాడుకుంటామని రిప్లై ఇచ్చారు రెహమాన్. ఇక నెటిజన్లు కూడా వేరే వారి కొంపల్లో వేలు పెట్టిందని నీకు నిద్ర పట్టదా, వాళ్ళ ఇంట్లో వారికి నచ్చినట్లు మాట్లాడుకుంటారు, నీకు చెప్పాలా, నీకు పని పాట లేదా అని దుమ్మెత్తిపోశారు. ఇది మాత్రమే కాదు, హీరో కార్తీని అతని ముందే స్టేజ్ పై అతని తండ్రి సీనియర్ నటుడైన శివకుమార్ని విమర్శించింది. ఆయన రెండు సందర్భాల్లో సెల్ఫీ కావాలని మీదకు వచ్చిన అభిమానులను పక్కకు నెట్టేశారు. వారి ఫోన్లను లాగిపడేశారు. మొదటిసారి అభిమానిపై దురుసుగా ప్రవర్తించారని శివకుమార్ పై విమర్శలు రావడంతో సారీ చెప్పారు. అనుమతి లేకుండా దారిలో అర్జెంటుగా వెళుతుంటే మీదకొచ్చేశారు. నేను కోపంలో ఫోన్ పడేశాను, నాదే తప్పు, అలా చేయకుండా ఉండాల్సిందన్నారు ఆయన. సరిగ్గా ఈ వివాదం జరిగిన కొన్నాళ్లకే ఓ వేడుకలో సెల్ఫీ కోసం మళ్లీ ఆయన మీదకెళ్లారు. కొంతమంది ఎదురుగా నిలబడి సెల్ఫీలు తీసుకోవడం మొదలుపెట్టారు. మరోసారి ఆయన ఫోన్ విసిరేశారు. రెండవసారి ఆయన క్షమాపణలు కూడా కోరలేదు. ఆ విషయాన్ని గుర్తు చేస్తూ కార్తీ ముందే జపాన్ సినిమా వేడుకలో సెటైర్ వేసింది కస్తూరి. నాకు కార్తీ ఫాదర్ శివకుమార్ తో సెల్ఫీ తీసుకోవాలని ఉందని గట్టిగా నవ్వింది. దీంతో కింద కూర్చున్న కార్తీ ఆమె మాటలు విని సీరియస్ అయ్యారు. ఆ తర్వాత ఆమెకు వెంటనే మూతి పగిలిపోయేలా రిప్లై ఇచ్చారు. నాన్న అభిమానులను ఇబ్బంది పెట్టాలని చూడలేదు, కనీసం అనుమతి తీసుకోకుండా మీదకు వస్తారు. ఆయన వయసులో కూడా చాలా పెద్ద, ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ప్రైవసీ ఉంటుంది. ఆయనకు ఇలా మీడియా ముందుకొచ్చి ఇంటర్వ్యూలు ఇవ్వడం, సెల్ఫీలు ఇవ్వడం నచ్చదు. కనీసం అనుమతి తీసుకుంటే బాగుంటుంది. ప్రైవసీని కూడా పట్టించుకోకుండా చేస్తే ఆయన అలా చేశారు. ఒకసారి సారీ కూడా చెప్పారు. నాకు ప్రైవసీ ఇవ్వమని కూడా రిక్వెస్ట్ చేశారు. అయినా కూడా ఫ్యాన్స్ వినడం లేదు. నటిగా మీకు తెలుసు, మీ ప్రైవసీకి భంగం కలిగిస్తే ఊరుకుంటారా? మీ మీదకు వచ్చి ఒకేసారి ఫ్యాన్స్ సెల్ఫీలు తీసుకుంటే ఇలానే ఒప్పుకుంటారా అని శుతిమెత్తగా చురకలంటించారు కార్తీ. ఇక కస్తూరి కార్తీ మాటలు విని ఏడవలేక నవ్వుతూ ఉండిపోయింది. మీడియా ఆ తర్వాత ఆమెను క్లారిటీ అడిగింది. కార్తీ చాలా చక్కగా మాట్లాడారు. ప్రతి ఒక్కరికి ప్రైవసీ ఉంటుంది, దాన్ని గౌరవించాలి. నేను జస్ట్ అటెన్షన్ కోసం మాత్రమే అలా అన్నాను. కార్తీ ఫాదర్ను అవమానించాలని కాదని నాలుక కరుచుకుంది కస్తూరి. ఇది మాత్రమే కాదు, ఈమె నోటి దోలా మామూలుగా ఉండదు. ఏకంగా అభిమానిని చంపిన కన్నడ నటుడు దర్శన్ వెనకేసుకొచ్చింది కస్తూరి. రేణుకాస్వామి తప్పు చేశాడు, తప్పుడు మెసేజ్లు ఫోటోలు పంపించి ఉండకూడదని నీతి సూక్తులు మాట్లాడింది. దీంతో జనం మళ్లీ ఏకారు. ఏమమ్మా కస్తూరి, హంతకుడిని సమర్థిస్తున్నావా? ఆ రేణుకాస్వామిని బ్లాక్ చేస్తే సరిపోయేది కదా. పవిత్ర గౌడ చేసే అపవిత్రమైన పని నీకు కనిపించదు. నిజంగా వేదనకు గురైతే పోలీసులకు ఫిర్యాదు చేస్తే సరిపోయేది.
నువ్వు మాత్రం మూడు దశాబ్దాల క్రితం మలయాళ పరిశ్రమ నుంచి వేధింపులు ఎదుర్కొన్నానని చెబుతున్నావు. ఇదే ధైర్యం నాడెందుకు చేయలేదని నానా మాటలనడంతో మళ్లీ నాలుక కరుచుకుంది కస్తూరి. ఈమె నోటి తీటలో మరో కళాఖండం కూడా ఉంది. ఐశ్వర్యరాయ్ కేన్స్ ఫిలిం ఫెస్టివల్లోని లుక్ ను దారుణంగా విమర్శించడమే కాదు, అవమానించింది కూడా. టైమ్లెస్ బ్యూటీ ఐశ్వర్య అందాన్ని ప్లాస్టిక్ సర్జరీలు పాడు చేశాయని అవమానించింది. మరి ఆమె అందం గురించి కూడా కమెంట్ చేసుంటే బాగుండేది కదా అని కస్తూరి మీద మాటల దాడి చేశారు ఐశ్వర్యరాయ్ అభిమానులు. ఇలా ప్రతి విషయంలోనూ తనకు మాట్లాడటం రాదని పదే పదే నిరూపించుకుంటుంది కస్తూరి. ఎంత తిట్టినా విమర్శించినా సరే బుద్ధి మార్చుకోదని తమిళ నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నా కుక్కతోక వంకర అన్నట్టుగానే ప్రవర్తిస్తోంది. ఎప్పుడు మంది సంసారాలు, మంది కొంపల మీద ఈమె ఏడుపు. ఐశ్వర్యరాయ్ అందం గురించి ఈమెకెందుకు? తెలుగు ప్రజలను అవమానించాల్సిన అవసరం నీకేంటి? నీకు బుద్ధి రాదంతే. గతం నుంచి నేటి వరకు ఎప్పుడూ సోషల్ మీడియాలో మీడియాలో తిట్టించుకునేందుకు ఎప్పుడూ తహతహలాడుతూ ఉంటుంది కస్తూరి. ఈమె తప్పులు మాత్రం ఏమీ కనిపించవు. ప్రతి ఒక్కరిని గెలికి వాసన చుట్టం ఈమెకు బాగా అలవాటు. తెలుగు ప్రజలు మూడు వందల ఏళ్ల క్రితం రాజులలో పనిచేసేందుకు వెళ్లారట. రాణి కొంపల్లో తమిళనాట పనిచేసేందుకు ఆడవాళ్ల కాళ్లు ఒత్తి బతికేందుకు వెళ్ళినట్లు అర్థం వచ్చేలా నాలుక జారింది. ఈమె మాత్రం రాణి, ఈమె వంశస్థులు రాజులు, మేము కత్తులు పట్టుకుని యుద్ధాలు చేశాం, తెలుగు వాళ్ళు మాత్రం వలస వచ్చారని నిన్న కలలో వస్తే నేడు చెప్పిందట. ఈమె ముత్తాతలు తాళపత్ర గ్రంథాల్లో తెలుగువారి గురించి రాస్తే చెప్పిందా, నోరుంది కదా అని తిన్నది అరగక చెప్పిందో ఆ దేవుడికే తెలియాలి. ఎన్నిసార్లు తిట్టినా బుద్ధి రాకుంటే ఏం చేస్తారు? రెండుసార్లు కేసు పెట్టి జైల్లో వేసి చెప్పకూడదు తినిపిస్తే తప్ప బుద్ధి వచ్చేలా లేదని కస్తూరి మీద ఫైర్ అవుతున్నారు తెలుగు ప్రజలు. అంతేకాదు, తెలుగు వారిని అవమానిస్తే నీకు వాత పెడతామని తమిళ నెటిజన్లు కూడా దుమ్మెత్తిపోస్తున్నారు. గతంలో ఇలానే ట్రాన్స్జెండర్ను అవమానించింది కస్తూరి. అందరూ బూతులు తిట్టడంతో క్షమించండి, మీ కాళ్లు మొక్కుతాను, నన్నేమీ తిట్టద్దు, నా మీద వ్యతిరేకంగా ప్రచారం చేయొద్దని బ్రతిమలాడుకుంది. దీంతో పాపం వాళ్ళు వదిలేశారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు వందల వివాదాస్పద మాటలతో నానా గడ్డి తింటోంది కస్తూరి. ఈసారేమో తెలుగు వారి మీద బతికి మనల్ని అవమానిస్తోంది. అసలు ఎందుకు తిట్టామంటే తిట్టగానే సారీ చెప్పేసి నేను అలా అనలేదని కహానీలు చెబుతూ ఉంటుంది. ఈమెకు ఈ పద్ధతి మొదటి నుంచి అలవాటే. మరి కస్తూరిని ఏం చేయాలి? కుక్క కాటుకు చెప్పు దెబ్బ. మరి కస్తూరి మాటకి ఏంటి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.